Welcome to SR Media. అల్లూరి జిల్లా గంగవరం మండలం భజనపల్లి రామవరం గ్రామ సమీపంలోని ఎర్రచందనం దుంగలను అటవీ శాఖ అధికారులు పట్టుకున్నారు. తరలించడానికి సిద్ధంగా ఉన్న ఎర్రచందనం కలపను పంట పొలాలలో గుర్తించిన అటవీ శాఖ అధికారులు వాటిని పట్టుకున్నారు. జిల్లా ఫ్లయింగ్ స్క్వాడ్ డిఎఫ్ఓ ఉన్నత అధికారులను ఆదేశాల మేరకు ఎర్రచందనం కలపను స్వాధీనం చేసుకున్నారు. సుమారు 80 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు సంబంధిత పట్టా రైతుల్ని అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నట్లు రేంజ్ అధికారి కరుణాకర్ వెల్లడించారు. అల్లూరి జిల్లా గంగవరం మండలం భజనపల్లి రామవరం గ్రామ సమీపంలోని ఎర్రచందనం దుంగలను అటవీ శాఖ అధికారులు పట్టుకున్నారు. తరలించడానికి సిద్ధంగా ఉన్న ఎర్రచందనం కలపను పంట పొలాలలో గుర్తించిన అటవీ శాఖ అధికారులు వాటిని పట్టుకున్నారు. జిల్లా ఫ్లయింగ్ స్క్వాడ్ డిఎఫ్ఓ ఉన్నత అధికారులను ఆదేశాల మేరకు ఎర్రచందనం కలపను స్వాధీనం చేసుకున్నారు. సుమారు 80 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు సంబంధిత పట్టా రైతుల్ని అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నట్లు రేంజ్ అధికారి కరుణాకర్ వెల్లడించారు.